హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు NO contact situation లో ఉండి మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. ఈరోజు NO contact situation లో ఉన్నవారు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు అంటే వారి మనసులో అసలు ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. అండ్ ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు అండ్ లైక్ కూడా చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, NO contact situation లో ఉండి ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Four of Wands, Strength, Two of Pentacles, Knight of Pentacles, Page of Pentacles, Wheel of Fortune, the World, Ten of Pentacles, Queen of Pentacles, Three of Swords, the Hierophant. Me person వైపు నుంచి మ్యారేజ్ కార్డ్స్ ఎక్కువ ఉన్నాయండి. అండ్ వేరే డెక్లో చూస్తాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఫీలింగ్స్ సేమ్ ఉన్నట్టున్నాయి ఇద్దరికి.
Okay, bottom of the deck వచ్చేసి the star card and me person వైపు bottom of the deck tower అండి. ఓకే, ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఫస్టే NO contact situation అని, అండ్ టవర్ కార్డ్ కూడా వచ్చిందనమాట. ఓకే, ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో కొంతమందికి క్యాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. మీ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అండ్ రిచ్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ కొంతమంది ఇక్కడ మ్యారీడ్ పర్సన్ అనమాట, కొంతమంది సింగిల్ అనమాట. ఓకే, ఎవరైనా చూడొచ్చండి ఈ రీడింగ్. ఇప్పుడు మీరు మీ పర్సన్ NO contact సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అయిపోయి కూడా ఉంటారండి. ఓకే, కొంతమంది NO contact situation, మీ పర్సన్ ఇంకా వారి లైఫ్లో మీరు లేకున్నా ఫరక్ పడదు అనే విధంగా కూడా తను ఇంకా ఈ రిలేషన్ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటారు. సో ఇప్పుడు మాత్రం జగిల్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు కాల్ చేయడం కానీ, అంటే తను లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఈ పర్సన్ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్స్ కూడా రావడం జరిగి ఉంటుంది వారి లైఫ్లో. అండ్ ఈ పర్సన్కి ఏదో రీసెంట్గా కొంతమందికి మ్యారేజ్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే వారి ఇంట్లో వారి మాటల్ని తను వారి మాటలని తను కాదని చెప్పలేక కూడా ఈ పర్సన్ మ్యారేజ్ కూడా చేసుకుని ఉంటారు. కొంతమందికి మాత్రమే, నేను అందరికీ చెప్పడం లేదు. ఓకేనా? సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఫస్ట్ చూసుకుంటే, ఈ పర్సన్ ఫీలింగ్స్ చూసుకుంటే ఈ పర్సన్కి మీతో మ్యారేజ్ అనేది చాలా ఇష్టం అండి. ఓకే, కానీ తన ముందు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఓకే, అండ్ మీరు అండ్ అదర్ పర్సన్ కూడా ఉండొచ్చు. కొంతమందికి ఈ పర్సన్ మ్యారేజ్ పర్సన్ అయితే వారి లైఫ్ పార్ట్నర్ అనమాట. మీరు ఇద్దరిని తను జగిల్ చేస్తున్నారు, కంపారిజన్ చేస్తున్నారు అనమాట. మీ ఇద్దరిని తను కంపారిజన్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అంటే తను ఇంకా మీతో ఉండాలా అదర్ పర్సన్తో ఉండాలా అనే విధంగా అనమాట కంపారిజన్ అనేది ఉంది ఇక్కడ. మిమ్మల్ని ఈ పర్సన్ అండ్ అదర్ పర్సన్తో మిమ్మల్ని కంపారిజన్ చేస్తున్నారు. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్, తన మనసుకి మాత్రం మీతో మ్యారేజ్ అనేది తనకి చాలా ఇష్టం అనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఉంటుంది. కొంచెం ఈ పర్సన్ పిరికిగా ఉండొచ్చు, కానీ ఈ కనెక్షన్లో ఎలాగైనా సరే గ్రోత్ తీసుకురావాలి, మీతో మ్యారేజ్ అనేది తనకి ఇష్టం కదా, కాబట్టి ఎలాగైనా గ్రోత్ తీసుకొచ్చి మ్యారేజ్ చేసుకోవాలి, కొంచెం ధైర్యంగా మాట్లాడాలి, ఫ్యామిలీతో కూడా కావచ్చు. సో ఆ విషయంలో కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ జగిల్ అవుతున్నారనమాట, ఈ టైం ఇదే కరెక్ట్ టైమా కాదా అనే విధంగా. అండ్ అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నారు. అంటే తను జగిల్ చేస్తున్నారనమాట. మీరా వారా అనే విధంగా తను జగిల్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ అండి. ఓకే, తనకు మనీ ఉన్న పర్సనే తను ఎంచుకోవడం అయితే జరుగుతుందన్నమాట. తనకంటే better person better person rich person వచ్చారనుకోండి, ఇంకా మీకు బ్రేకప్ చెప్పేది చూపిస్తుందన్నమాట. ఓకే, రిచ్ పర్సన్ వైపే తను మొగ్గు చూపడము అలాంటిది అనమాట. ఓకే, ఎందుకంటే తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటారు, మనీ ఉంటే చాలు అనే విధంగా తన ఉంటుందన్నమాట తన ఆలోచన. ఓకే, ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారంటే ఇక్కడ రీయూనియన్ చూపిస్తుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండ్ ఇక్కడ the world card and ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. మీతో మ్యారేజ్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం అండి. ఇప్పుడు NO contact situation లో ఉన్నారు అంటే మీకు తప్పకుండా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లో రావడం జరుగుతుంది. ఇక్కడ గ్రోత్ చూపిస్తుంది, రీయూనియన్ చూపిస్తుంది అండ్ సక్సెస్ చూపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి, తను మనీ గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ తను అదర్ రిలేషన్లో వెళ్ళిపోయారు, మీతో టవర్ కార్డు ఉంది కదా, సో మీతో NO contact situation లో ఉండి అదర్ పర్సన్తో తను రిలేషన్ పెట్టుకొని అటు వెళ్ళిపోయారు అంటే మేబీ వారు నిజంగా రిచ్ పర్సన్ కాకపోయి ఉండొచ్చు, ఈ పర్సన్ ముందు అలా నటిస్తూ ఉండొచ్చు. సో ఈ పర్సన్ వారితో లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాతనే అక్కడ మామూలు పర్సనే, అంత రిచ్ పర్సన్ కాదు అనే విధంగా కూడా తనకు అర్థమై ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో ఈ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. ఓకే, తను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి, కాబట్టి తనకు హార్ట్ బ్రేక్ అయిందనమాట. తను ఆ విషయంలో కొంచెం బాధపడుతున్నారు, జగిల్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఏం చేయాలి, తను ఈ విధంగా మోసపోయారు కదా ఆ విధంగా అనమాట. ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ అయితే ఉందండి మీకు మీ పర్సన్కి. కొంతమందికి అలా ఉంటారు కదా, Hindu Muslims and other other ఉంటారు కదా, సో అలాగనమాట. క్యాస్ట్ పరంగా అయితే డిఫరెంట్ అనేది ఉంది ఇద్దరి మధ్యలో. అండ్ ఈ పర్సన్ ఎవరో రిచ్ పర్సన్ ఎంచుకోవడము, మీతో NO contact situation లో కూడా వెళ్ళిపోయి ఉంటారు. ఆ విషయంలో తను హార్ట్ బ్రేక్ అయితే అయిందండి, తనకి బాధపడుతున్నారనమాట, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఓకే, అంటే తను ఇంత మంచి కేరింగ్ పర్సన్ని తను మిస్ అయ్యారు ఇప్పుడు. ఓకే, అండ్ బయట అందాన్ని చూసి వెళ్ళిపోవడము అండ్ అక్కడ ఏదో రిచ్ పర్సన్ లాగా తను ఏదో బయట చూపించడం ఏదో జరిగిందనమాట, చాలా మనీ ఉన్న వాళ్ళలాగా అనమాట. దాని వలన ఈ పర్సన్ నిజమే అనుకుని వారితో రిలేషన్ పెట్టుకోవడం కానీ, కొంతమంది అయితే ఆ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగిందనమాట. ఓకే, కానీ అక్కడ తను అనుకున్నంత గ్రోత్ అయితే లేదండి. అక్కడ తన లైఫ్లో ఏ రిలేషన్ అయినా ఉండొచ్చు, తను అనుకున్నంత గ్రోత్ లేదు కాబట్టి తనకు హార్ట్ బ్రేక్ అయిందనమాట. ఇంకా మిమ్మల్ని అనవసరంగా వదులుకున్నాను అనే గిల్టీనెస్ ఈ పర్సన్లో ఉందండి. ఓకే, మీరు ఈ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఇక్కడ మీ లైఫ్లో వచ్చేసి ఈ ఒక పర్సన్ అయితే వస్తున్నారండి. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. కొంచెం వెయిట్ చేయండి, కాల్ వస్తుంది.
మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఈ పర్సన్ దగ్గర నుంచి అయితే మీకు కాల్ వస్తుందండి. ఓకే, తనకు ఆల్రెడీ ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది. తను అనుకున్నంత తను నమ్మారనమాట. వారి దగ్గర చాలా మనీ ఉంటుంది, వారితో రిలేషన్ బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది అని ఈ పర్సన్ నమ్మి ఉన్నారు కాబట్టి అదర్ పర్సన్తో తను రిలేషన్ పెట్టుకొని కూడా ఉంటారు. ఓకే, కానీ తను అనుకున్నంత గ్రోత్ ఏమీ లేదు అని తనకు అర్థమవుతుంది. ఇక్కడ హార్ట్ బ్రేక్ తర్వాత తను మీ గురించి గిల్టీనెస్లో ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఈ పర్సన్ మీది వేరే వేరే కాస్ట్ డిఫరెంట్ కాబట్టి మనకి ఇద్దరికి చెల్లదు అనే విధంగా కూడా తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. కానీ ఈ పర్సనే మీకు కాల్ చేయడం అయితే జరుగుతుందండి. మళ్ళీ ఈ పర్సన్ మీ మీద చాలా ఫ్యాషన్తో వస్తున్నారనమాట. కానీ ఈ పర్సన్ వచ్చే టైంకి మీరు ఈ పర్సన్తో ఇంకా తను వద్దు అనుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. మీ మనసులో ప్రేమ ఉంటుందంటే చాలా ప్రేమ ఉంటుంది. కానీ ఈ పర్సన్ మళ్ళీ వస్తే కూడా మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే హర్ట్ చేస్తారేమో అనే విధంగా మీరు భయపడుతున్నారనమాట. ఇక్కడ రీయూనియన్ ఉంటుందండి. జస్టిస్ కార్డ్ అనమాట. జస్టిస్ వస్తుంది, మీకు న్యాయం అయితే జరుగుతుంది అనే విధంగా అనమాట రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు ఎవరితో చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తుందండి ఈ రోజు. ఓకే, మీ పర్సన్తో కానీ అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ ఫ్యామిలీలో మీకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది. కొంతమందికి మీ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు అన్నమాట. కెరియర్ పరంగా కూడా తను లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళి ఉంటారు. అండ్ ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ఇద్దరి మధ్యలో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి. తను అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. మీరు జగిల్ చేస్తున్నారు బాగా. మళ్ళీ ఈ పర్సన్ వస్తే తనతో రిలేషన్ ఎలా ఉంటుందో ఏమో అనే విధంగా మీరు భయపడుతున్నారు అనే విధంగా మెసేజ్ అనమాట. ఓకే, అంతకుముందే నమ్మారు ఈ పర్సన్, చాలా నమ్మకం పెట్టుకుని ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఏం చేశారు, ఇంకో అదర్ పర్సన్ రాగానే కొంచెం వారు రిచ్ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా. సో మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారు కదా. ఆ విషయంలో మీరు ఇప్పుడు భయపడుతున్నారు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా మీరు తనని ఎక్కువగా నమ్మే ఛాన్స్ అనేది చూపించడం లేదనమాట. ఓకే, కానీ మీ పర్సన్ ఎలాగైనా సరే తను వస్తారు. ఇద్దరి మధ్యలో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. ఇక్కడ తను మీకు ప్రపోజ్ చేయడం జరుగుతుందండి. అండ్ చాలా ఫ్యాషన్తో వస్తున్నారంటే ఈ పర్సన్కి ఎలా ఉంది ఇప్పుడు అంటే సరైన వ్యక్తి మీరే ఇప్పుడు, అంటే తన లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయి అని తను ఇక్కడ హార్ట్ బ్రేక్ అయిన తర్వాత మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి అర్థం అవ్వడం జరుగుతుందన్నమాట. అర్థం అవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఈ పర్సన్ కొంచెం లాజిక్గా ఆలోచిస్తారండి. ఓకే, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, క్యూట్ క్యూట్గా మాట్లాడేసి ఫ్లర్ట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా అయితే ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది చూస్తాం. ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ పర్సన్తో మీ past and present and future. Present సిచ్యువేషన్లో మీరు ఇద్దరు బాగాలేదండి, అంటే రిలేషన్ అనేది ఎండ్ అయిపోయి ఉంటుంది, లేదా ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో కూడా పెట్టేసి ఉంటారు. తనని చేరుకునే దారి అనేది మీకు కనిపించడం లేదు. తన గురించి మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్తో మాట్లాడాలి అనిపిస్తుంది, తనతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మీ మనసులో మీరు ఎంత అయితే బాధపడుతున్నారో ప్రతి ఒక్కటి ఆ పర్సన్కి చెప్పాలి, తనతో షేర్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ ఇక్కడ తన చుట్టూ ఈ పర్సన్ బౌండరీస్ అనేది గీసుకోవడము అండ్ మీ నెంబర్ని తను పూర్తిగా బ్లాక్లో పెట్టుకోవడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. ఇంకా మీ లైఫ్లో ప్రతి ఒక్కటి లాస్ అయిపోయింది, ఈ పర్సన్ లేనిదే జీవితమే వేస్ట్ అనే విధంగా మీరు బాధపడుతున్నారనమాట. ఓకే, ఫ్యూచర్కి వచ్చేసరికి చాలా బాగుందండి. మీ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ చూపిస్తుంది అనమాట. ఓకే, మీ లైఫ్లో సక్సెస్, గ్రోత్ అనేది వస్తుంది. అండ్ ఆ పర్సన్తో మీరు ఇప్పుడు అనుకున్న విధంగానే టైం స్పెండ్ చేస్తారు, తనతో మాట్లాడతారు, హ్యాపీగా ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ పర్సన్ ఎనర్జీస్ తీసుకుందాం. One one card. ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ రీడింగ్ చూసే టైంకి? మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఈ పర్సన్తో హ్యాపీగా ఉండాలి, తనతో అంటే సింగిల్ చూస్తున్నారంటే ఈ పర్సన్తోనే మ్యారేజ్ అవ్వాలి అండ్ వారితోనే ఫ్యూచర్ అంతా వారితోనే ఉండాలి అనే విధంగా మీ ఎనర్జీస్ ఉన్నాయన్నమాట. మీ పర్సన్ మాత్రం ఏదో విషయంలో తనకేదో హార్ట్ బ్రేక్ జరిగింది కదా, తన ఫీలింగ్స్లో మనం చూసాము, తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో అక్కడ తనకి గ్రోత్ లేదు. తను ఏదో మనీ విషయంలో కూడా మోసపోయి కూడా ఉంటారు, వారి దగ్గర ఎక్కువగా మనీ ఉంటుంది అని పర్సన్ నమ్మేసి కూడా వెళ్ళి ఉంటారు, కానీ అక్కడ మనీ లేదు అండ్ ఏమీ లేదనమాట. దాని వలన తనకు హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి తను ఏదో బాధలో ఉన్నారనమాట. ఓకే, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? Last card, angels guidance, opportunity within the next few weeks లోపల, ఫ్యూ వీక్స్ లోపల అంటే కొన్ని వారాల మధ్యలోనే ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రావడం చూపిస్తుందండి. ఓకే, కొన్ని వారాల లోపే. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నా రీడింగ్ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.